వాస్తవానికి భార్యకు సంబంధించి ఏదైనా అంటే పెళ్ళి అయిన తర్వాత భార్యకు సంబంధించి భర్త వైఫ్ ఆఫ్ అనేది రాస్తారు ఖచ్చితంగా. వైఫ్ ఆఫ్ ఆ భర్త పేరు అనేది ఉంటుంది. అలాగే పాస్పోర్ట్లో కూడా భర్త పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో భర్త పేరు ఉంటుంది, ఓటర్ ఐడి కార్డులో భర్త పేరు ఉంటుంది, పెళ్ళి అవ్వకముందు వరకు తండ్రి పేరు ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో భర్త సంతకం కూడా తీసుకుంటారు. అయితే ఇప్పుడు పాస్పోర్ట్కి మహిళ పాస్పోర్ట్ పొందాలంటే భర్త సంతకం అవసరం లేదట. తాజాగా మద్రాసు హైకోర్టు ఈ అంశాన్ని స్పష్టం చేసింది. పాస్పోర్ట్ కోసం మహిళ చేసుకునే దరఖాస్తులో భర్త సంతకం అవసరం లేదని మద్రాసు హైకోర్టు స్పష్టం చేసింది. తన భర్త సంతకం లేదన్న కారణంగా అధికారులు పాస్పోర్ట్ దరఖాస్తును తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ చెన్నైకి చెందిన రేవతి అనే మహిళ మద్రాసు హైకోర్టును ఆశ్రయించారు. ఆ దంపతుల మధ్య విడాకుల కేసు పెండింగ్లో ఉందని, అందువల్ల తన భర్త సంతకంతో సంబంధం లేకుండా పాస్పోర్ట్ జారీ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని రేవతి హైకోర్టును అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఆనంద్ వెంకటేష్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇరు వర్గాల వాదనల అనంతరం ధర్మాసనం తీర్పు వెలువరించింది. విడాకుల కేసు పెండింగ్లో ఉన్నప్పుడు భర్త సంతకం కావాలి అని చెప్పి పాస్పోర్టు అధికారి అడగడం ఏమాత్రం సరికాదు అని వ్యాఖ్యానించింది. దంపతుల సంబంధం మధ్య సమస్య ఉన్నప్పుడు స్త్రీ తన భర్త సంతకం పొందడం అసాధ్యం. ఆమె భర్త సంతకం కావాల్సిందేనని పట్టుబట్టడం ద్వారా ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి చర్య స్త్రీని భర్త ఆస్తిగా భావించే ఈ సమాజ వైఖరిని చూపిస్తోంది. వివాహం చేసుకున్న తర్వాత స్త్రీ తన గుర్తింపును కోల్పోదు. పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి పిటిషనర్ తన భర్త సంతకం తీసుకోవాల్సిన అవసరం లేదు. పత్రాలు పరిశీలించి పాస్పోర్ట్ జారీ చేయండి అంటూ మద్రాస్ హైకోర్టు తీర్పు చెప్పింది.